మెయిన్గా రైతుల గురించి మాట్లాడారు.
ఆ?
రైతుల గురించి మాట్లాడి స్కామ్ చేసినారు.
ఆ మహిళలు మాట్లాడుతున్నారు.
నెక్స్ట్ మిగతా వాళ్ళందరూ మాట్లాడతారు.
మన మన మాట్లాడుతున్నారు మహిళల సబ్జెక్ట్ మీద ఆవిడతో ఆవిడతో మాట్లాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీల పేరుతో మహిళా తల్లులను మోసం చేసేటువంటి ప్రక్రియలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుంది. అదేమిటి అని విషయం ముందు వెళ్తే, పేద వర్గాల్లో ఉన్నటువంటి మహిళల కుటుంబాలకు ఒక ఆసరాగా చేతి వృత్తిని అలవాటు చేసే విధంగా, వాళ్ళ కుటుంబానికి రేపు భరోసా ఇచ్చే విధంగా అని చెప్పి కుట్టు మిషన్ల పంపిణీని లక్ష లక్ష కుట్టు మిషన్లు పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మాట ఇవ్వటం, దానిలో భాగంగా అవకాశం దొరకాలే కానీ ఏ చిన్న సూదిని సైతం కూడా వదలం, ఎక్కడైనా దేనైనా దేంట్లో అయినా మేము స్కామ్ చేయడానికి మేము సిద్ధం అన్నట్టుగా ఈ పథకమే రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలైతే ఆ రెండు వందల యాభై ఏడు కోట్లలో నూట యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేయడానికి శ్రీకారం చుట్టారు. అదేమనంటే దీన్ని ఇదంతా కూడా చంద్రగిరికి చెందినటువంటి ఒక బడా నేత ఆశీస్సులతో మహిళలకు టైలరింగ్ శిక్షణ కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు అయిన తర్వాత వారికి ప్రతి ఒక్కరికి లక్ష కుటుంబాలకు కూడా మిషన్లు, కుట్టు మిషన్లు పంపిణీ చేసే కార్యక్రమం. దీనిలో భాగంగా దీని గురించి విషయాలు తీసుకెళ్తే ముందుగా ప్రతి కుట్టు మిషన్ కూడా ఇరవై మూడు వేల రూపాయలు అంచనా వేయటం జరిగింది. ఆ ఇరవై మూడు వేల రూపాయల్లో వాళ్ళు శిక్షణా కాలంలో అయితే ఒక మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టే విధంగా, మిగిలిన ఇరవై వేల్లో చూసుకుంటూ వెళ్ళాలంటే ఇరవై వేల రూపాయల్లో కుట్టు మిషను ఎలాంటి కుట్టు మిషన్ ఇస్తున్నారంటే నాలుగు వేల మూడు వందలు వచ్చేటువంటి కుట్టు మిషన్లు పంపిణీ చేయటానికి శ్రీకారం చుట్టడం, మిగిలిందంతా స్కామ్గా నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ శ్రీకారం చుట్టడం. ఇది అక్కా చెల్లెమ్మల పేరిట, అంటే ఈ బిడ్డలు, మహిళలు ఎవరైతే పేదవర్గాలు ఉన్నారో వాళ్లకు ఆసరాగా మీ కుటుంబానికి ఉంటుందని చేతి వృత్తి పేరు మీదుగా ఆశ చూపించి ఇందులో కూడా నూట యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేయటం అనేది చాలా సిగ్గుచేటు. దీన్ని వెంటనే ఈ స్కామ్ను వెంటనే ఆపాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రభుత్వం నుంచి ఎవరైతే ఈ రెండు వందల యాభై కోట్ల పథకానికి ఈ దోపిడీ చేయటానికి ముందుకు వెళ్ళారో వాళ్ళ మీద పూర్తి ఎంక్వైరీ చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా అడ్డుకట్ట వేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.
మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్కామ్ ఆంధ్రప్రదేశ్గా మార్చేస్తుంది మరి ఈ ప్రభుత్వం. మరి మొన్న చూస్తే విశాఖపట్నంలో తొంభై తొమ్మిది పైసలకి అరవై ఎకరా ఎకరాలు ఊరు పేరు లేని కంపెనీలకి దారాదత్తం చేసి చేయబోయింది మరి ఈ ప్రభుత్వం. మరి అలానే ఈరోజు మహిళల పేరు మీద, అది కూడా బీసీ మహిళల వారికి, బీసీ మహిళలకి మరి కుట్టు మిషన్లు పంపిణీ చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చే విధంగా మరి ఒక ప్రోగ్రామ్ని వాళ్ళు చేశారు. బాగానే ఉంది, మంచి ప్రోగ్రామే. కానీ వారికి అందులో లాభం లేనిదే వారు ఏమీ చేయరు. నాలుగు వేల మూడు వందల రూపాయలకి వచ్చే ఆ కుట్టు మిషను, అలానే వారికి నేర్పడానికి మనిషికి మూడు వేలు ఖర్చు అయితే ఏడు వేల చిల్లర దాకా ఖర్చు అవుతుంది. మరి దానికి మరి ఇరవై మూడు వేల రూపాయలు వేసి మరి లక్ష మంది మహిళల మీద మరి నూట యాభై కోట్ల రూపాయలు అందులో దోచేద్దామని చెప్పి ఒక పథకం వారు వేయడం జరిగింది. ఇంకా ప్రతిదీ ఇంతే. ఈ ప్రభుత్వంలో ప్రతి దాంట్లో మొబిలైజేషన్ అడ్వాన్స్ అని చెప్పి దాంట్లో పంచుకోవడము, అలానే మనం చూస్తే ఆ ఉరుసా క్లస్టర్స్లో తొంభై తొమ్మిది పైసలకే మరి ఎకరం కట్ సేల్ డీడ్ చేయడం, లీజు కూడా కాదు, సేల్ డీడ్ చేసేయడం. మరి ఇలాంటి దోపిడీ ప్రభుత్వం ఇది. అలానే ప్రతి విషయంలో కూడా ఇలానే జరుగుతుంది. ఇదే ఆ మహిళలకి డైరెక్ట్గా వారి అకౌంట్లో ఒక ఇరవై మూడు వేల రూపాయలు వేస్తే వారు కుట్టు మిషన్లు కావాలంటే కుట్టు మిషన్లు కొనుక్కుంటారు, ఇంకేదన్నా వ్యాపారం కావాలంటే ఇంకేదన్నా వ్యాపారం చేసుకుంటారు.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మరి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వేసి మరి వాళ్ళకి ఒక ఆర్థికంగా ఒక బలంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించారు. కానీ ఈరోజు అదే మహిళలకు శిక్షణ అని చెప్పి వీళ్ళు అందులో డెబ్బై శాతం అంటే దగ్గర దగ్గర ఒక రెండు వందల ముప్పై కోట్లలో రెండు వందల నూట యాభై కోట్ల రూపాయలు వారి జేబులో వేసుకునే విధంగా వాళ్ళు ప్రణాళిక చేసుకున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఎవ్వరికీ మంచి జరగదు. గతంలో చూసుకుంటే మరి అన్ని అకౌంట్లలో వేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జవాబుదారీతనంగా ఒక లెక్కగా డేట్ ఇచ్చి మరీ మరి మహిళలకి మంచి చేశారు. కానీ ఇప్పుడు మాత్రం మహిళలందరూ గమనిస్తున్నారు. ఈరోజు చూసుకుంటే రైతులు మరి ఎంత ఇబ్బంది పడుతున్నారు మన జిల్లాలో. మరి ధాన్యం కొనుగోలులో మరి అట్టర్ ఫ్లాప్ అయింది ఈ ప్రభుత్వం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఒక్క ఎమ్మెల్యే మాట్లాడట్లేదు, ఒక్క ఎమ్మెల్యే కూడా బయటికి రావట్లేదు, అసలు ఏం అడగట్లేదు, అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి ప్రభుత్వాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. కేవలం వారి జేబులు నింపుకునే పనిలో బిజీగా ఉన్నారు తప్ప ప్రజలను మాత్రం గాలికి వదిలేశారు.